హలో ఫ్రెండ్స్, ఈరోజు జామకాయలు కోద్దామని డిసైడ్ అయినా. ఎన్ని ఉన్నాయో చూద్దాం. తినక కూడా చాలా రోజులు అవుతుంది. ఓకే రండి. ఈ మాయే వీటిని ఏమంటారంటే కంది చెట్లు. ఇంకొక నెల అయితే కాస్తాయి. అప్పుడు మళ్ళీ వీడియో తీసి పెడతా రండి. మొత్తం పిట్టలు తినడం వల్ల మొత్తానికి కాయలన్నీ కింద పడిపోతున్నాయి. ఇక్కడ ఉన్నాయి. కాకపోతే ఈ కాయలు ఇవరి కోపియాలి. కాకపోతే ఇంకొక 10 రోజులకు వస్తాడు మిషన్ అయినా. ఇప్పుడు చూడండి, మొత్తం పిట్టలు మొత్తం కొరికి కింద పడేస్తాను. అక్కడ చూడు, మొత్తం కాయలే ఉన్నాయి. పండ్లన్నీ పిట్టలు తిన్నట్టున్నాయి. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, కొద్దాం. ఇక్కడ చూస్తే ఈ పిట్టలు తిన్నట్టే ఉందిగా. పిట్టలా పాములా? పిట్టలే. మొత్తం కాయలే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. మూడైతే మనకు దొరికాయి. ఇది ఉంది కానీ కాయలే. ఇంకొక 2-3 రోజులకైతే పండు అవుతుంది. మనకైతే ఒక 3 దొరికాయి, చాలే మనకు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఈ వరి కోసేటి. Okay friends, bye.